పోయేసాబా,
Bye daddy. Daddy. Bye. Bye.
Bye బా, జాగ్రత్త.
Bye daddy. Phone చేస్తాలే. బాయ్. బాయ్.
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఏం ఇంకా పోసుకోకుండా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి మేము ఊరికైతే వెళ్తున్నాము ఎండాకాలం సెలవులకి. కానీ ఎండాకాలం సెలవులు అనేది అయిపోయాయండి. వర్షాకాలం వర్షాకాలం వచ్చిందనమాట. మేము వెళ్ళేసరికి రోజు వాన పడదు పాడు పడదు, ఎండ కాసి సంపుతా ఉంటుంది. కానీ ఈరోజు వెళ్తున్నామనేసి చూడండి వర్షం పడింది, పడతానే ఉంది స్టిల్. అయినా బస్సులోనే కదా పోయేది. ఈ నుంచి మైదుకూరికి ఎట్లా కొట్లా పోయినామంటే మైదుకూరు నుంచి మళ్ళీ బస్సులో పోవచ్చు అనమాట. సో కాఫీ తాగారా మీరు? ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. సో వ్లాగ్ ఇక్కడి నుంచి అమ్మ దగ్గరికి వెళ్ళేంత వరకు నేను షూట్ చేస్తూ షూట్ చేస్తాను. ప్రతి ఒక్క విషయం క్యాప్చర్ చేస్తాను. వాయిస్ ఇవ్వలేని పక్షాన నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తాను. ఏ వాణిలో అన్నావు? ఇంకా ఎక్కువ అయిపోతుంది నిమిషం నిమిషానికి, కానీ తగ్గట్లేదు. రెడీ ఉందాం, ఎట్లా అన్నా అవుతుంది. సాయంత్రం పడుకునేంత వరకు ఏం పడదు కదా, మధ్యలో కొంచెం ఉండే గ్యాప్ ఇస్తుంది కదా, ఆ టైంలో చెక్కేస్తాం, ఓకేనా? సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. మా అర్మాన్ గాడు స్నానం చేస్తున్నాడు, వాళ్ళ అబ్బాయి చేపించున్నాడు స్నానం.
పిలుచుకొని పోతున్నావా అండి అంకాడికి? మనకేమా
ఏం చేయాలా?
చెప్పింది నేను.
ఏంది ఇస్తాలే చిన్ని, తొందర ఏం చిన్ని నీకు? నాకు మొడ్డుతో వదిలింది చూస్తుంటే ఈనాడు రా
వస్తాను ఏందో ఉందంటివి రా అంటే
ఈయన ఉందంటే ఊరికి పోకుండా ఈయనే ఉండమని. నిన్న ఈవినింగ్ గులాబ్ జామ్ చేసి పెట్టినా, మా పిల్లలు తినలా, మా ఇంట్లో వాళ్ళు తినలా. చూడండి ఎంత బాగున్నాయో, తిక్కు పానకమైంది ఇది,
నాకేమో మనం బ్రష్ చేసినామా?
స్మూత్గా వచ్చేస్తాను. మీరు తింటారా? ఇది తింటే ఇంకా అన్నం అస్సలు ఆకలి కాదు. మనకు కావాల్సింది కూడా అదే ఇప్పట్లో. ఇంకా
ఒకటి పెట్టేసి
పర్లేదు పరు.
Cool cool gulab jam, cool cool water.
Gulab jam ice cream బాగుంటుంది అంటారు, కానీ ఎందుకో నాకు రెండు కాంబినేషన్ నచ్చవు.
నాకు బాగుంటుంది,
సపరేట్ సపరేట్ ఏది ఏది సపరేట్ అదే తింటాను.
నాకు ఇష్టం అవి రెండు కలుపుకొని అంటే.
ఆయన పడుకో ఉంటాడు, ఇంకా రాలేక. ఇప్పుడే తెమలు తిన్నా. సో ఈ సింక్లో మా అత్త సామాన్లు కడిగేస్తుంది, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, పనికి పోలేదు,
చూడు మా జుట్టు అంతా ముందు అగ్ని వేసినట్టు అయిపోయిందో.
అందుకే ముందు నీళ్ళు పోసుకోవాలి. ఆయన ఇస్తాడు కదా మీ అబ్బా, ఖచ్చితంగా పోసుకోవాల్సిందే అంటాడు. మళ్ళీ ఇది ఆడ అమ్మమ్మ కాడ ఉడకబెట్టి ఈగలు కొడితే అప్పుడు అమ్మికి మరుసటి నాడే పా ఊరికి అంటాడు.
అంతేం లేదులేమా, కాఫీ తాగుతా.
నా నాకేమన్నా
అరు
పిల్లలకి చెప్పులకు మా మామ ఇచ్చినాడు డబ్బులు. నీదేలే, నీ చెప్పులు కొనిస్తా అమ్మమ్మ కాడొద్దు.
మా నాకు కూడా కొని
పట్టుదా హాయ్ చెప్పు. బిర్రుగుందా?
అది చెప్పు.
హాయ్
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు?
ఏం ఇప్పుడు బిర్రు లేదులే. హలో అండి అను చెప్పు.
హలో ఫ్రెండ్స్,
హలో అండి ఫ్రెండ్స్ కాదు, హలో అండి
హలో ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ వద్దు, హలో అండి అను. చూడు
ఫ్రెండ్స్
వాళ్ళు నీకు ఫ్రెండ్సా? చూడు హలో అండి,
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా ఫ్రెండ్స్?
మా వాడు ఫ్రెండ్స్ అంటున్నాడు, పెద్దోడు అయిపోయినాడు. అప్పుడు బొగ్గి అంటున్నాడు, మళ్ళీ అండి అంటున్నాడు, ఇప్పుడు ఫ్రెండ్స్ అంటున్నాడు. అంటే మార్పు వచ్చింది సంవత్సరం సంవత్సరానికి. మా అర్మన్ గడుగు పెద్ద అయినాడు, బండి బండి తోలుతాడు ఇంకా కదా నాన్న. తోలుతానులే
నేను బుల్లెట్ దోలుతా.
బండి
డాడీ తోలవు డైట్రా పట్టు.
తోట
అబ్బా దోలు ముందు చూద్దాం.
అబ్బది అబ్బది నువ్వు అబ్బది నాకు వచ్చి బండి తోలేదు, నీకు వచ్చారు
మా నాకు వచ్చిమా. అప్పుడు నేను ఒకరోజు మైదుకూరు నుంచి ఇంటి దాకా తోలినా.
బండి
చూడు
బండి ప్యాంటు ఇది ప్యాంట్ బండి
బాలేదు గబ్బు.
ఫోన్ బాగా ఉంది.
బాగుందిలే, బాగుందిలే చెప్పు. హలో అండి, మేము ప్రొద్దు ఫ్రెండ్స్ ఏందిరా, మేము పొద్దుటూరుకు వస్తున్నాము.
హలో అండి ఫ్రెండ్స్, పొద్దునకు వచ్చినాం.
బొద్దుటూరుకు వస్తున్నాం.
మీరు నువ్వు యాడికి బాబాయ్ నువ్వు
పోవాలి
మా ఇంట్లో మీ మీ ఇంట్లో లేదు టీ అను.
మెంటలేటి
మేము మేము మా మా అమ్మమ్మ కాడికి పోతున్నామను.
తెచ్చుకోపో. మా అమ్మమ్మ కాడపోతున్నాం.
ఊరికేనే ఎండాకాలం సెలవులకి
ఊరికనే మా చెప్పులు కొనుక్కోపోతున్నా.
చెప్పులు కొనుక్కొని. అవును బాబాయ్, అవును బాబాయ్.
మా చిట్టి చిన్న చెప్పులు కావాలా? మా చిట్టి చిన్న చెప్పులు కాదు, చిట్టి తొద్దు, పెద్ద చిన్న తొద్దు.
మీ నాయన
మా డాడీ బస్సులో. డాడీ ఏడు వాళ్ళ పాస్ వచ్చాడు.
పౌడర్ దాపు, పౌడరు దువ్వాను దాపు కట్ చేసింది.
పోతున్నాం.
అది కాదు తీసేది అని చేసినావా? మా ఆయన ఇప్పుడు ఒనిపెంటకు పోయినాడు. ఒనిపెంటకు పోయి ఆడ కాఫీ తాగి ఆ తర్వాత వచ్చి మమ్మల్ని ఈయన మళ్ళీ స్నానం చేసి రెడీ అయ్యి, అదే జై పాలు కాంచింది పో, జై పాలు కాంచింది పో.
మళ్ళీ ఏం కాపీ అవుతా?
స్నానం చేసి
ఈయన మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసరికి పెళ్ళి కూతురు కంటే అర్ధమానము తొమ్మిది పైన అవుతుంది. డైరెక్ట్ డ్రాపింగ్ కాదు కదా, మేము మళ్ళీ బస్సు ఎక్కియాలి కదా. లే అసలు మళ్ళీ నైట్ ఏమో ఆరున్నర ఆరు ముక్కాల కల్లా రెడీగా, మళ్ళీ మళ్ళీ లేట్ అవుతుంది. లేట్ చేసేది నేను.
మా వాడికి చల్లటి
నువ్వు నీళ్ళలో తడిసాకు పా, పైకి వా, పైకి వా, నీళ్ళలో తడిసాకురా. నీళ్ళు కూడా కాగి మసలిపోయినాయి. అబ్బా పా నన్ను పైకి ఎక్కు పా, ప్యాంటు మరసాల పైకి పై ఎక్కు చిన్నగా.
వద్దులే.
అబ్బాయితే వానికే ఐదు వందలు ఇచ్చిండు, నాకు పది రూపాయలు కూడా ఇలే.
వస్తున్నా కజ్జి వస్తున్నా పా, ఇస్తాడు పా, ఇదంతా మీకే కదా డబ్బులు పా.
అబ్బా
జైన్ అడిగి పాలు వేయించుకోను. అయి అయి పా రే పాలు నీకేరా, అదో పాలు, అదో రా పాలు, అదో గలాస్ అంట, గలాస్ అంట దాపు చిన్ని. ఎందుకు ఏడుచావు?
అమ్మమ్మ నా పళ్ళు చూసింది అనుకో బెదిరిపోతున్నట్టే.
ఏం అమ్మమ్మకు అలవాటే.
అమ్మమ్మ.
మా మమ్మీ ఓ మమ్మీ
ఇంకా చక్కెర అయిలా అప్పటి నుంచి మరి ఏంటికి తెచ్చినా ఉత్తతి? ఎవరితా నీకు చెప్పింది చక్కెర వేసుకోరని?
నేను రాదనుకో, అది నాకు అందరూ కూడా.
కుదరక కుదరక ఊరికి పోవాలని ఈరోజు డిసైడ్ అయితే దీని అమ్మ వాన పడి సస్తానే ఉంది.
కానీ డాడీ మాత్రం రారమ్మా.
వాన చూడండి ఎట్లా పడుతుందో, దందం దందన పడుతుంది. ఒక పది నిమిషాల్లో ఒక అర్ధ గంట దెబ్బ దెబ్బ పడి ఆడికి సాలించుకోవచ్చు కదా. ఆ పడి సస్తానే ఉంది దీని దుంప తెగ. ఎండల కాలం సెలవులు పోదాం అనుకుంటే వానల కాలం సెలవులు పోతున్నట్టుంది నిజంగా మాకైతే. ఆడ బడ్స్ అది అది ఉంది స్పీకర్ అవన్నీ ఉన్నాయి, బాగా కూర్చో పారు.
అన్నాడు
డాడీ మామంటే
కాదు
అయ్యేందుకు బట్ట కుప్పలు కుప్పలు పెట్టినారు అవి? ఎరువా? ఆహా. ఈ పసుకొమ్ములా ఉడకబెట్టినట?
మరి
ఆహా, పసుకొమ్ములు ఉడకబెట్టినట్టు ఎట్ట వేసినారో చూడండి మొత్తం.
తీసుకోమన్నాడు చూసానే చెప్పిన ఎందాక చూసిన ఎందాక
ఆడాడ పసుపు అంతా చూడండి అట్లా వేసింటారు.
ఎంత వాన పడిందో అమ్మమ్మ, ఇది ఎంత వాన పడిందో అమ్మమ్మ అయితే వాన పడింది రాత్రి.
ఈడ పడ చూడు వాన ఎంత ఇదైనా కూడా. అదిగో అక్కడ కనపడుతుంది కదా పోలేరమ్మ గుడి అనమాట. అది ఇక్కడ కనపడుతుంది కదా పోలేరమ్మ గుడి. మేము వెళ్తున్నాము, ఈయన బస్సు ఎక్కిస్తాడు మమ్మల్ని. మేము ఇంకా బస్సులో బస్సులోంచి వెళ్తాము. ఇదంతా మా ఊరు సరౌండింగ్ అనమాట, అవుట్స్కట్స్ అంటారు కదా అది. తీసుకో. వాష్ మిషన్ లేదు, చేత్తో పోసుకోవాలనా? పా పా పా.
అబ్బో
లేదు చిల్లర. మొత్తానికి బస్ స్టాండ్కి అయితే వచ్చినాం.
వాళ్ళిద్దరు ముద్దు పెట్టుకుంటారు. ప్రొద్దుటూరు అదమ్మా.
మైదుకూరు టు ప్రొద్దుటూరా పోయేసాబా?
Bye daddy. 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 Bye. Bye.
Bye బా, జాగ్రత్త.
Bye daddy. Phone చేస్తాలే. బాయ్. బాయ్.
మొత్తానికైతే కూర్చున్నాము. బ్యాక్ సైడ్ అనమాట సీట్లు. దనా దనా అంటది. చెప్పురా హాయ్ చెప్పు. వెనకల వెనకల బ్రేక్ వేసి పట్టుకుంటాడు కానీ ఆయన ముందర బ్రేక్ వేసి పట్టుకుంటాడు కానీ బ్యాక్ సైడ్ వదిలిపెడతాడు. ఆయన లేడు కదా, అందుకు వదిలిపెడతాడు అనమాట. ఇక్కడ వచ్చేసి అల్లాడపల్లి దేవాలయాల కాడ నుంచి పోతుంది అనమాట బస్సు. మామూలుగా అయితే ఇలా వెళ్ళదు బస్సు, ఇంకో రూట్లో బ్రిడ్జి దగ్గర నుంచి వెళ్తుంది, కుందునది దగ్గర నుంచి వెళ్తుంది అనమాట. ఇది నా పెళ్ళైన పది సంవత్సరాలలో నేను ఇది రెండోసారి అనమాట బస్సులో ఇట్లా ప్రయాణం చేయడము. మామూలుగా వెళ్తాయేమో అన్నీ, కాకపోతే నేను ఎప్పుడు బస్సులో వెళ్ళినా కూడా డైరెక్ట్ అలాగే వెళ్తుంది బస్సు. ఇది వచ్చేసి కుందు నది చూడండి, చాలా దగ్గరగా కనపడుతూ ఉంది. ఎందుకంటే అక్కడ ఎదురుగా మీకు కనపస్తుంది బ్రిడ్జ్. అది అది ఇక్కడ సరిగా క్యాప్చర్ చేయలేకపోయాను. అదిగోండి బ్రిడ్జ్, అది పెద్ద బ్రిడ్జ్ అనమాట. ఎందుకంటే ఎక్కువ వాటర్ వస్తే ఈ బ్రిడ్జ్ అనేది మునిగిపోతుంది. చూడండి వాటర్ పెద్దగా లేవు, ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. సో ఇలా వచ్చింది. ఎప్పుడైనా మేము వెళ్ళేటప్పుడు అలా ఆ పెద్ద బ్రిడ్జ్ నుంచి వస్తుంది అనమాట మనకి బస్సు. నాకైతే చాలా కొత్తగా అనిపించింది, ఎందుకంటే ఈ ఊర్లో ఈ పల్లెల్లో నేను ఇంకా ఎప్పుడు చూడలేదు అసలు. అసలు ఏ ఊరు పేరు కూడా తెలీదు. బస్సులో అయితే లాస్ట్ సీటు. మా పిల్లలు చూడండి ఇద్దరు, ఇంకా బస్సు ఖాళీ అయిపోయింటే ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ వస్తున్నారనమాట. ప్రొద్దుటూరు చాలా అంటే చాలా మారిపోయిందండి. ఎస్పెషల్లీ ఈ కొటపాడు రోడ్ అంతా అంతా డెవలప్ అవుతూ వస్తుందన్నమాట. అప్పుడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు బట్టల షాపు ఓయమ్మో అంటే వివేకానంద క్లాత్ మార్కెట్ ఒక్కటే ఉండేదన్నమాట. వామ్మో, వివేకానందల బట్టలు కొట్ట కొనాలంటే పెద్ద మినిమం సౌకర్యాలు అయి ఉండాలి నాకు తెలిసి అప్పట్లో. ఇప్పుడైతే మొత్తం అన్నీ మారిపోయాయి. మెయిన్ రిలయన్స్ మార్ట్ పడింది ఇక్కడ, అసలు సూపరు. హైదరాబాద్ చెఫ్స్ అంట, అది మొత్తం అంతా మారిపోయింది అనమాట. ఇదంతా మన కాలనీ అంతా మారిపోయింది, ఇంకా కొంచెం మారాల్సి ఉంది.
మొత్తానికైతే ఇంటికి వచ్చినాను ఇప్పుడే.
మా అమ్మ మా హాయ్ చెప్పాలకు
ఎన్నిరా
ఏం వెతుకులాడుతున్నావు?
మరి అన్ని తిన్నావే, నాకు నిద్ర నిద్ర.
హాయ్ అండి అను. మా అమ్మకు పండ్లు నచ్చందంట, లైఫ్ లాంగ్ ఆ నొప్పి భరించాల్సిందే అమ్మ, అందుకే అట్లా మాట్లాడుతుంది.
చెప్పవచ్చు కదా.
అమ్మమ్మ అమ్మమ్మ
మా నాయన హాయ్ చెప్పు నాయన.
హాయ్.
అది తాత అది
హలో,
హలో.
తెచ్చుకుంది పాటలు పెట్టేది.
ఎలా ఉన్నారు అను, ఎలా ఉన్నారు అను, బాగుండారా?
ఆ? ఎలా ఉన్నారు? బాగున్నారా?
అంతే, అంతకు మించి మాట్లాడరు మా వాళ్ళు. మా అమ్మ అయితే బండికి పోస్తుంది.
తాత మా అమ్మ తెచ్చుకుంది అది పాటలు ఉంటా అది తెచ్చుకుంది.
ఆ, వాడు ఏది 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 ఏది?
I mean
ఆ,
మళ్ళీ కంటిన్యూ అవుతుంది బ్లాగ్, చూస్తూ ఉండండి.
ఏది కాను ఏది చూద్దాం.
చేసినావా? హలో అండి, మా నాయన చూడండి వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి పని చెప్తానే ఉంటాడు నాకు. ఇందులో పావులార ఉడికేది శరవ ఏడుందో యాదో తెలియదు నాకు. మా ఇంట్లో అయితే యా శరవైనా యాదైనా నాకు తెలుస్తుంది, ఈడ తెలియదు ఇంకా నాకు ఏ శరవ ఏది వాడాలను అనేది.
తెలిసినా కూడా మర్చిపోతావు.
అంటే ఇది ఖచ్చితంగా ఇంత ఉడుకుతుందని నాకు తెలియదు అనమాట. ఆడ చేసినట్టు ఈడ చేయను అనమాట. నాన్న వేయను, అది పూర్తిగా నా సంసారము, ఇది మా అమ్మ సంసారం కాబట్టి నేను మా అమ్మకు నచ్చినట్లు చేస్తాను. ఇటు పోసినాను అనుకో, మా నాన్న నా పెళ్లి కానప్పుడు వంగిపోయి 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 అంటాను. ఇప్పుడు అన్నాడు, ఇప్పుడు ఏది అన్నాడు. అప్పుడు కింద కూర్చో, అప్పుడు మిద్దె, అప్పుడు దాని మీద మంచం మీద కూర్చొని తిన్నా కూడా కింద కూర్చొని తిను, కింద కూర్చొని తిను అంటున్నాడు. ఇప్పుడు అన్నాడు.
అప్పుడు కథ వేరు, ఇప్పుడు కథ వేరు.
మో నీళ్ళు నేను పోసినా, నువ్వు కావాలంటే తగ్గిమా.
మా దీంట్లో ఏంటి మా ఈ బాక్స్లో?
మా అమ్మ మా అమ్మ ఈ గ్లాస్టిక్ ఇది తీసేసింది పోయింది అనేసి నార్మల్దే పెట్టింది. మా అమ్మ కాడికి వచ్చే ఒక ప్రాబ్లం ఏంటంటే ఉప్పు ఎంత వేయాలో కూడా తెలియదు నాకు.
మా ఏంటి మా ఇది?
నూనె డబ్బాలు.
దీని లోపల నూనెలా మసాలాలా ఏంటంటే పెట్టుకుంది.
సో మనం ఇక్కడ ఉంటాం కదా, రోజు వ్లాగ్లు షార్ట్లు తీసి మనం అప్లోడ్ చేద్దాము, ఓకేనా?
తాత చక్ర గోల్డ్.
సో మరి ఇది ఈ రోజుకైతే వ్లాగ్ ముగిస్తున్నాను. మళ్ళీ రేపు వ్లాగ్లో మళ్ళీ మనం కలుద్దాము. ఈ లోపల షార్ట్స్లో టచ్లోకి వస్తాను, ఓకేనా? బాయ్.